ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము ముఖ్యంగా మరియు అదేవిధంగా డౌన్ కేరికి అదేవిధంగా ఎన్ఏ సార్ వాళ్ళ స్టాఫ్ మరియు ఎంబీఆర్ఏ మరియు వచ్చిన మీరు అందరికీ కూడా ధన్యవాదాలు అని చెప్పేసి కొత్తగా యాప్ ఇంత ఉండే నువ్ మరొకసారి మీరు అందరికీ మీ సౌకర్యం కోసము ఎవరు ఫోన్ అందరి ఫోన్ కూడా డౌన్లోడ్ చేసుకోవాలి అని డౌన్లోడ్ చేసుకొని పాటు నేను మరొకటి చెప్పదలుచుకున్నాను ఇప్పుడు అందరికీ తెలిసిందే మాస వారోత్సవాలు రోడ్డు భద్రత జరుగుతున్నాయి అందులో భాగంగా దీన్ని కూడా అందరూ యూటిలైజ్ చేయాలని కోరుకుంటున్నాను దయచేసి నేను ఇంతమంది సిబ్బంది ఉన్నాం ఏ ఒక్కరు కూడా హెల్మెట్తోన అతను ఒక్కడే హెల్మెట్తో వచ్చాడు చపట్లు కొట్టే దగ్గర చపట్లు కొట్టాలి దయచేసి మనం ఈ రోడ్డు భద్ర వారత్సవాలు జరుపుతున్నా కానీ ఇంత అవేర్నెస్ చేస్తున్నా కానీ ఎవ్వరు కూడా బాధ్యతగా అందరూ పాటించట్లేదు దయచేసి అందరూ అప్పుల్ని ప్రశ్నిస్తున్నారు కానీ వారి యొక్క బాధ్యతలు రూల్స్ని రెగ్యులేషన్స్ పాటించట్లేదు మీ పోలీసు వారి నుంచి విజ్ఞప్తి చేసేది ఏంటంటే మీరు దయచేసి సేఫ్గా ఉండాలని మీరు ప్రతి ఒక్కరు హెల్మెట్ ధరించండి మీరు ఏమంటారు అంటే బండి ఆపంగానే మీరు లోకల్గా సారంటారు లోకల్ యాక్సిడెంట్స్ కావండి ఇక్కడ మన దగ్గరనే ఈ ట్రాక్టర్ దగ్గర ఎన్నో బైక్ యాక్సిడెంట్లు ఎంతోమంది చంపారు దయచేసి మేము చెప్తున్నాం ఇందులో ఫైన్ ఇంపోజ్ చేయడం మీరు అవేర్నెస్ చేయడం వేరు మీకు ఫైన్ ఇంపోజ్ చేస్తే పోలీసులు ఏదో కలెక్షన్ వసూలు చేస్తారు ఇయర్ ఎండింగ్ వచ్చింది అనుకుంటారు కానీ మీ భద్రత కోసం ఈ పోలీస్ చేసేది మీ భద్రత కోసమే దయచేసి అర్థం చేసుకోండి మీకు ఈ అవేర్నెస్ కల్పించేది కూడా దీనికోసమే ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ రూల్స్ పాటించాలని కోరుకుంటున్నాను హింద్ రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్బు నిర్వహించే ఒక అత్యుత్తమ మంచి కార్యక్రమం ఇది ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలి హెల్మెట్ ధరించి రూల్స్ అన్ని పాటించాలి మరియు డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఆర్సీ కానీ వెళ్ళప్పుడు మనం చేపట్లో ఉంచుకోము దాన్ని భద్రపరచుకుంటే అవసరమైనప్పుడు వాళ్ళు చూపించి మనల్ని మనం రక్షించుకోవచ్చు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా రోటరీ క్లబ్ వారు నిర్వహిస్తున్న ఎంవైల్ఎ యాప్ యొక్క అవగాహన సదస్సు మీ చేసిన మీ అందరికీ నమస్కారాలు మనమంతా డిజిటల్ యుగంలో బతుకుతున్నాం ఒకప్పుడు ఆర్సీ బుక్ అంటే ఇంత దొడ్డ పుస్తకం ఉండేది దాన్ని క్యారీ చేయడం కష్టంగా ఉండేది అట్లాగే ఇన్సూరెన్స్ అన్నా ఏదన్నా కూడా ఇన్ని పేపర్లు పెట్టుకోవాల్సి వస్తుండే అవి బండ్ల ఏడబెట్టుకోవాలని తెలియకపోతుండే ఎవరన్నా ఆపినప్పుడు చూపిద్దామన్నా కష్టం ఉంటుండే అయితే చాలామందికి చిన్న అపోహ ఏమున్నదంటే ఇవాళ రేపు డిజిటల్ అయిపోయినా కూడా ఆర్టీఏ ఎం వ్యాలెట్ అనేది ఒక యాప్ ఉన్నదనేది కూడా తెలియదు దాంట్లో మనం డాక్యుమెంట్స్ని మనం ఓటీపీ ద్వారా మన ఫోన్ని రిజిస్టర్ చేసుకొని మాత్రం డౌన్లోడ్ చేసుకోవాలి కొంతమంది ఏమనుకుంటారంటే ఆపినప్పుడు సార్ నా దగ్గర నాకు లైసెన్స్ ఉందని వాళ్ళు ఫోటో కొట్టుకున్న లైసెన్స్ అది ఫోటో చూపిస్తున్నారు అది యాక్సెప్టబుల్ కాదు ఆర్టీఐ ఎం వ్యాలెట్లో మీ తో మీరు రిజిస్టర్ అయ్యి డౌన్లోడ్ చేసుకున్నటువంటి డాక్యుమెంట్ మాత్రమే డిజిటల్ డాక్యుమెంట్గా అది యాక్సెప్టబుల్ తనిఖీల్లో ట్రాఫిక్ వారు పోలీస్ వారు ఆర్టీఐ ఎవరు ఆపినా కూడా మీరు అది చూపించవచ్చు అంతేగాని మీరు ఏదో ఫోటో కొట్టేసినాము అని అంటే అవన్నీ కూడా వ్యాలిడ్ కాదు రెండవది చాలామంది ఇప్పుడు ఇందాక మన వాళ్ళు అందరూ చెప్పిండ్రు లోకల్లో సార్ చెప్పారు సీఏ సార్ లోకల్లో హెల్మెట్ అవసరం లేదు లోకల్లో హెల్మెట్ అవసరం లేదు మనకు సెక్షన్ వన్ ట్వంటీ నైన్ ఏం చెప్తానంటే నువ్వు టూ వీలర్ ఎక్కడానికే తీలేదు హెల్మెట్ లేకుండా చాలా సందర్భాల్లో చాలా కేసులు చూసినప్పుడు స్లో వెళ్తున్న వాళ్ళు సిగ్నల్ దగ్గర ఆపి సిగ్నల్ పడ్డది కదా అని బండి ఆపడానికి పోయి రెండు సిగ్నల్ చూసి ఆపడానికి పోయి బ్యాలెన్స్ ఇటో అటో కాల్ పెడతాం కదా ఎవరు ఇటు కాల్ పక్కన పెట్టి దాన్ని బండిని బ్యాలెన్స్ చేసి ఆపలేకపోతే కూడా పడిపోయి చనిపోయిన కేసులు మేము చూసినాం కాబట్టి మీరు లోకల్ నాన్ లోకల్ అని ఏమి ఉండదు ఎక్కడైనా సరే హెల్మెట్ దాని వాట్సాప్ వచ్చిన తర్వాత మేము హైవేలలో పెట్టుకుంటాం స్పీడ్ బయటప్పుడు పెట్టుకుంటాం అని అనుకుంటున్నారు చాలా చాలా తప్ప హెల్మెట్ ధరించడం ఒక అయితే క్వాలిటీ హెల్మెట్ ధరించడము దానికి రిజిస్టరెంట్ అని ఉంటుంది ఆ రిజిస్టరెంట్ అనేది పెట్టుకోవడం కూడా చాలా చాలా ఇంపార్టెంట్ ఈ రిజిస్టరెంట్ కనుక పెట్టుకోకపోతే మనకు ఫస్ట్ హెల్మెట్ ఎగిరిపోయి మళ్ళీ మన హెడ్ ఇంజురీ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి క్వాలిటీ హెల్మెట్ ఫ్రంట్ ఫేస్ కావాలన్న హెల్మెట్తో పాటు రెస్టారెంట్తో పాటు ధరించాల్సిందిగా ఈ సందర్భం అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ ఎంఎల్ఎట్తో పాటు ఇంకొక యాప్ కూడా ఉంది అదే ఈ యాప్ పోలియో మీరు వివిధ డిపార్ట్మెంట్స్కి సంబంధించి అందులో ఒక ఆర్టీఓ డిపార్ట్మెంటే కాదు పోలీస్ డిపార్ట్మెంట్ రిజిస్ట్రేషన్ అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించి మన తెలంగాణ ప్రభుత్వం ఆదేశింది టీ యాప్ పోలియో ఆ టీ యాప్ పోలియోలో మా రవాణా శాఖకు సంబంధించిన యాభై సర్వీసులు యాభై మూడు సర్వీసులు కూడా అందులో ఉంచడం జరిగింది ఫర్ ఎగ్జాంపుల్ మీ లైసెన్స్ అయిపోయింది ఏం చేయాలో తెలియదు ఆర్టీఓ ఆఫీస్ పోవాలా రిస్లాట్ బుక్ చేసుకోవాలా ఏం డాక్యుమెంట్స్ పెట్టాలి అవన్నీ కూడా మీకు అందులో ఉంటాయి దానికి సంబంధించి మీరు ఒక మెడికల్ సర్టిఫికేట్ పెట్టేసి అప్లోడ్ చేసేసి ఇవన్నీ అప్లోడ్ చేస్తే ఆటోమేటిక్గా ఆఫీస్లో మీకు మీకు మెయిల్కి మెయిల్ వస్తుంది తర్వాత ఏమైనా డిస్క్రిపెన్సీ ఉంటే మీకు అందులోనే తెలుస్తుంది ఓ నేను ఇది కరెక్ట్ పెట్టలేదని లేదంటే మీరు ఏదైనా తప్పు ఇది ఇచ్చి ఉంటే మీరు ఆఫీస్కి రండి అని మీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది సో ఆ టీఆర్ ఫోన్లో మీరు చాలా సర్వీసెస్ మీరు ఒకసారి ఆర్టీఓ ఆఫీస్కి వచ్చిన తర్వాత ఇప్పుడు మీరు రిజిస్ట్రేషన్కి వస్తారు రిజిస్ట్రేషన్కి వచ్చిన తర్వాత కొన్ని సందర్భాల్లో మన దగ్గర కార్డ్స్ ఉండవు కార్డ్స్ మన ఇంటికి రావడానికి టైం పట్టడో లేకపోతే కార్డు అప్పుడు ఏం చేయాలో అర్థం కాదు కానీ నేను బండికైతే రిజిస్ట్రేషన్ ఆటో ఆఫీస్కి అయితే పోయినా చూపెడదామంటే నా దగ్గర ఏం లేదని అనుకుంటాను సో మీరు రిజిస్ట్రేషన్కి వచ్చిన అదే రోజు సాయంత్రానికి అప్రూవల్ అయిపోతే తెల్లారి సర్కిల్ మీ బండికి నెంబర్ వస్తుంది మీకు వచ్చినట్టు మెసేజ్ కూడా వస్తుంది సో ఆ టైంలో మీరు ఈ ఎంఎల్ఏ అనేది మిమ్మల్ని ఆదుకుంటారు అందుకుంటారు మీరు ఇమీడియట్గా ఎమ్మెల్యేట్లోకి వెళ్ళి మీరు రిజిస్టర్ డౌన్లోడ్ చేసుకుంటే రోడ్డు మీద ఏదో రాకినా కూడా మీరు అది చూపెట్టడానికి ఆస్కారం ఉంటుంది ఆ కార్డు వచ్చిన తర్వాత కార్డు మీరు చూపెట్టాల్సి ఉంటుంది సో ఈ నాన్ ట్రాన్స్పోర్ట్ వాహనాలకు మోటార్ సైకిల్స్ కార్స్ మన పర్సనల్ యూస్ కు వాడే వాహనాలకు మనము ఒరిజినల్ డాక్యుమెంట్ చూపించాల్సిన అవసరం లేదు ఈ ట్రాన్స్పోర్ట్ వాహనాలకు మాత్రం ఖచ్చితంగా వాళ్ళు ఒరిజినల్ డాక్యుమెంట్స్ అనేది క్యారీ చేయాల్సి ఉంటుంది వాళ్ళు ఎంఎల్ఏ కాకుండా ఒరిజినల్ డాక్యుమెంట్స్ వాళ్ళు క్యారీ చేయాల్సి ఉంటుంది కాబట్టి సో ఈ నాన్ ట్రాన్స్పోర్ట్ వాహనాలు మనందరం ఎక్కువ వాడుతుంటాం కాబట్టి ఈ ఎంవైలెట్ యాప్ని ఇంత మంచి కార్యక్రమం రోటరీ క్లబ్ వాళ్ళు తీసుకురావడము చేయూత ఫౌండేషన్ ద్వారా తీసుకురావడం చాలా అభినందించదగ్గ విషయము సో అందరూ కూడా ఈ ఎంవైలెట్ యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి మీరు తనిఖీల సమయంలో ఏదో ఊటా మూల్యం మోసినట్టు కాయిదాలు ఎన్ని మోసుకోవాలో అనే పంచాయతీ లేదు మనకి ఇప్పుడు అంత డిజిటల్ లేదు రెండవది ఏంటంటే మా దగ్గర కూడా యాప్లు ఉన్నాయి మా దగ్గర కూడా యాప్లు ఉన్నాయి మేము యాప్లో మీ బాడీ నెంబర్ మీరు ఏదో నెంబర్ మీ లైసెన్స్ నెంబర్ కొట్టేస్తే మీ పుట్టుకూడదు అని మాకు కూడా తెలుస్తాయి సో మీరు ఒకవేళ ఆర్టీఐది అన్నారు కదా అని చెప్పేసి మీరు ఏదైనా ఫేక్ చూపెట్టని ప్రయత్నం చేసినా కూడా మాకు తెలిసిపోతుంది అది ఇంకొక కేసు అవుతుంది అది ఒక చార్జ్ ఆఫీస్ కేసు అవుతుంది మళ్ళీ మా పరిస్థితి వాసి వస్తుంది సో దయచేసి ఈ విషయాన్ని గుర్తుంచుకొని మీరు అందరు కూడా సేఫ్గా కార్లలో వెళ్తే సీట్ బెల్ట్ పెట్టుకోండి ఖచ్చితంగా టూ వీలర్ మీద వెళ్తే రైడర్ ఫిల్ అన్ ఒక్కలే ఒక్కలే కాదు ఇద్దరు పెట్టుకోవాలి రెడర్ పిలియదు మొన్న ఇక్కడ మనకు ఏది దగ్గర యాక్సిడెంట్ అయింది భార్యాభర్త పోతున్నారు ఒక డెలివరీ బాయ్ అమెజాన్ డెలివరీ బాయ్ వచ్చి వాళ్ళ టర్నింగ్ తీసుకుంటే వాళ్ళని హిట్ చేస్తే వెంట్రెళ్ళ కూర్చున్న ఆమె పనిపోయి పడిపోయి ఆయన ఆయన వారికి తలకి ఇంజురీ అయ్యి చనిపోయింది అదే సందర్భంలో ఇంకొక వెహికల్ అతను అంటే మూడు మోటార్ సైకిల్స్ యాక్సిడెంట్ అయ్యాయి నిన్న మేము నందిపేట్ పోలీస్ స్టేషన్లో ఒక యాక్సిడెంట్ చేసి చూసినాము మోటార్ సైకిల్ ఖరాబ్ అయిందని లూక్కుంటూ పోతుంటే ఆయన వచ్చి ఇంకొక మోటార్ సైకిల్ ఆయన గుర్తి ఈయన ఇంజూరీ అయిపోయి అనిపించింది ఎలాంటి అంటే ఈ మనం ఎక్కడ జరుగుతుంది ఎక్కడ జరగదు నాకు జరగదు ఎవరికో జరుగుతుంది అనుకోవడానికి వీలు లేదు అందరం జాగ్రత్తగా ఉన్నాం అందరం మనం ఎందుకంటే మన దేశంలో ఐదు లక్షలపై ప్రమాదం అంటే ప్రతి నిమిషంకి ఒక ప్రమాదం జరుగుతున్నది ప్రతి మూడు నిమిషాలకు ఒక ప్రాణం పోతున్నది సంవత్సరానికి లక్ష డెబ్బై వేల మంది అనిపోతున్నది సో ఈ సంఖ్యను తగ్గించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది మనందరం ఇందులో భాగస్వాములు అయితే మరొకసారి ఇలాంటి మంచి కార్యక్రమాలు తీసుకున్నది రోటరీ క్లబ్ వారికి చవిత ఫౌండేషన్ వారికి మరియు ఇక్కడికి విచ్చేసిన సర్కిల్ ఇన్స్పెక్టర్ సత్యనారాయణ గారికి రాఫిక్ సిఐ గారికి రమేష్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అలాగే మాతో వచ్చిన మా ట్రైన్ ఇన్స్పెక్టర్ కూడా వీళ్ళు కూడా వచ్చి రాగానే వీళ్ళకి ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది వాళ్ళు కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటారు పాత్ర మిత్రులు కూడా ధన్యవాదాలు తెలియజేస్తారు థ్యాంక్ యూ వెరీ మచ్ విభద్రత మహోత్సవాల్లో భాగంగా ఈరోజు ఆర్మూర్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో దీర్భద్రతా మహసోత్సవాలు నిర్వహించడం జరిగింది వాహనదారులందరికీ కూడా రోడ్డు భద్రతకు అవగాహన కల్పించడం జరిగింది అందరూ కూడా టూ వీలర్ రైడర్స్ అందరూ కూడా హెల్మెట్ ధరించాలని రైడర్ అండ్ కిరియర్ హెల్మెట్ ధరించాలని క్వాలిటీ హెల్మెట్ ధరించాలని విత్ సిస్ సహా ధరించాలని ఫోర్ వీలర్ డ్రైవర్ అవగాహన కల్పించింది ఇందులో భాగంగా రోటరీ క్లబ్ వారు మరి జీవిత ఫౌండేషన్ కూడా ఈ రేపటి నుంచి ఈ భద్రతా మాసోత్సవాల్లో భాగంగా అవేర్నెస్ ప్రోగ్రామ్ కల్పించడం జరిగింది ఇకపై మా ఉన్నతాధికారులు ఆదేశాలు ఇస్తున్నారు సో తనిఖీలు నిర్వహించడం జరిగింది సో ఆ తనిఖీల్లో భాగంగా చాలామంది వాహనదారులకు డాక్యుమెంట్స్ ఏమిటి యాడ్ చేయలేదు అని సో ఈ ఆర్సీపీకి కానీ మీ యొక్క డ్రైవింగ్ లైసెన్స్ కానీ మేము ఆర్టీ ఎంఐలెట్ అనే యాప్ రోటరీ ప్లాస్ట్లు చాలా కొంతగా తీసుకోవాలి ఈ ఎంబైలెట్ గురించి అవగాహన కూడా కల్పించడం జరిగింది రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా ఈ ఎంబైలెట్లో మీరు